ఈరోజు నాకు జన్మనిచ్చిన తండ్రి మా నాన్నగారు ఇక్కడ రావడము, అలాగే మాకు ఏదైనా కూడా కార్యక్రమం ఏదైనా చేయాలంటే ఫస్ట్ మా నాన్నగారు చాలా ప్రోత్సాహం అందిస్తూ ఉంటారు. మా నాన్నగారు రెండు మాటలు మాట్లాడారు.
ఈరోజు D3 channel 4వ సంవత్సరంలోకి అడుగు పెడతా ఉంది. ఇక్కడ ఉన్న వచ్చిన వారు పెద్దలు, అందరూ నాయకులు, ప్రతిపక్ష నాయకులు అందరూ ఏకమై మా బాబును ఆశీర్వదించి D3 channel ఇంకా మూడు పువ్వులు ఆరు కాయలుగా మారుస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.